కూటమి ప్రభుత్వంలో నాయకులు ఇసుక, మట్టిని యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నారని మాజీ మంత్రి ushasricharan ఆరోపించారు. పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలంలో అక్రమంగా తవ్వేసిన కొత్తపల్లి చెరువును పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించారు. కొత్తపల్లి చెరువులో దాదాపు 20 అడుగుల మేర తవ్వేసిన ప్రాంతంలో చెరువును కాపాడాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. పెనుగొండ నియోజకవర్గంలో కూటమి నేతలు మంత్రి సవిత అండదండలతో పేటరేగిపోతున్నారని ఆమె విమర్శించారు. ఇష్టారాజ్యంగా దోపిడీకి పాల్పడుతున్నారని, అందుకు సాక్ష్యం ఈ భారీ గుంతలేనని అన్నారు. టీడీపీ నేతలకు వ్యతిరేకంగా మాట్లాడితే వారిపై దౌర్జన్యానికి దిగి అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీరందరూ కూడా ఇక్కడ చూస్తున్నారు, గతంలో చెరువు చెరువుగా ఉండేది. అయితే ఈరోజు సవితమ్మ ఆధ్వర్యంలో సవితమ్మ మనుషులు 24/7 ఇక్కడ రై అనక పగలనక జేసీబీలు, టిప్పర్లు, ట్రాక్టర్లు పెట్టి ఇక్కడ ఉన్న మట్టిని తరలించుతున్న వైనం మనం చూస్తున్నాం. ఎవరు ప్రశ్నించేకొచ్చినా వాళ్ళపైన దాడి జరుగుతూ ఉంది. గత 2 నెలల నుంచి ఒక విలేకరు వచ్చి ప్రశ్నించినా ఆయన పైన దాడి జరుగుతూ ఉంది. సిపిఐ సిపిఎం వాళ్ళు వచ్చి ఇక్కడ చెరువులో కూర్చొని ఇక్కడ ధర్నా చేస్తే వాళ్ళని కొట్టి మళ్ళా సిపిఐ సిపిఎంకు చెందిన వ్యక్తి పోయి అనంతపూర్ హాస్పిటల్లో కూడా ఆయన అడ్మిట్ కావడం జరిగింది. ఇక్కడ ఎవరైనా వచ్చి ప్రశ్నిస్తే ఎందుకండి మీరు ఇట్లా చేస్తున్నారంటే ఇది మా ప్రభుత్వం, మా మట్టి, ఇష్టానుసారంగా తోలుతాం, మాకు సవితమ్మ అండ ఉంది అని చెప్తున్నారు ఇక్కడ నాయకులందరూ కూడా. ఈరోజు సవితమ్మను ఒకటే మాట అడుగుతున్నాను, సవిత, ఈ చెరువులో ఉన్న మట్టి కూడా తిని నువ్వు ఇంక ఎంత సంపద సృష్టించాలనుకుంటున్నావు చెప్పు తల్లి. ఒక శ్మశానం ఉంది, ఈ పక్కన చెరువులో ఇంకొక చెరువు ఉంది, ఆడ వెనకాల ఒక శ్మశానం ఉంది. ఆ శ్మశానంకి పోయే దావలో ఉన్న మట్టి అన్ని తీసుకొని అమ్మేసింది సవిత. అంటే శ్మశానంకు పోయే శవాలు పోయే దావల్లో కూడా ఆ మట్టిని తీసుకొని అమ్మి నువ్వు తింటున్నావంటే నీకు నిజంగా చిత్తశుద్ధి ఉందా అని అడుగుతున్నాం. ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొని పోయినా ఇంతవరకు యాక్షన్ లేదు. ఇన్ని పెద్ద పెద్ద చెట్లు కూడా వాళ్ళు తీసేసినా ఇంతవరకు కూడా ఫారెస్ట్ అఫీషియల్స్ ఎవరు కూడా రేంజర్ గారు కానీ ఫారెస్ట్ అఫీషియల్స్ వచ్చి మాట్లాడిన నాథుడు కూడా లేదు. అదేవిధంగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఉందా? అది లేదు. పర్మిషన్స్ ఉందా? ఏది లేదు. మన గవర్నమెంట్ వచ్చింది, సవితమ్మ అండ ఉంది, సవితమ్మ పర్మిషన్స్ ఉంది అని ఇక్కడ ఉన్న టీడీపీ నాయకులు మాట్లాడడం ఎంత మాత్రం సమంజసమని అడుగుతున్నాను. ఈరోజు ఏ ఒక్క నైతికత లేదు. అసలు దోపిడీకి పాల్పడినారు, దౌర్జన్యంకి పాల్పడినారు, ప్రశ్నించకపోతే కొడతారు. ఇంకా పోలీస్ వాళ్ళకి ఎన్నిసార్లు దీని గురించి దృష్టికి తీసుకొని వెళ్ళినా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి అసలు ఏం జరుగుతూ ఉంది, ఎందుకు ఇంత వైలెన్స్ జరుగుతూ ఉంది ఈ గ్రామంలో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.